అందరికీ నమస్కారం. నా పేరు కే వ్యోమనాథ్ సాయి శాస్త్రి. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మూలపాడులో ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. మాది విజయవాడ, కృష్ణా డిస్ట్రిక్ట్. ఇప్పుడు నేను కులం ఎదురవుతున్న సమస్యల గురించి మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. కులం అనేది సమాజంలో ఒక వ్యక్తిని సులభంగా గుర్తుపట్టడానికి మన ఆర్యులు సృష్టించిన వ్యవస్థ కులం. మన హిందూ సాంప్రదాయం ప్రకారం కులం నాలుగు రకాలు: బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అను నాలుగు కులాలు ఉన్నాయి. ఏ కులం వారు వాళ్ళ వృత్తిని చేసుకుంటూ సుఖంగా ఉండేవారు. రోజు రోజుకి ఆ కులంలో అరాచకాలు పెరిగిపోయాయి. యునెస్కో లెక్కల ప్రకారం ఆసియా మరియు ఆఫ్రికా ఖండాలలో ఇరవై ఐదు కోట్ల మందిపై ఈ కులం ప్రభావం చూపిస్తోంది. ఈ కుల వ్యవస్థ ప్రభావం చూపిస్తోంది. ఈ కులం అనేది మనకి స్వాతంత్రం రాకముందే ఉంది. మన స్వాతంత్ర సమరయోధులు ఈ కుల వ్యవస్థని నిర్మూలించడానికి ఎంతో కృషి చేసినారు. దాంట్లో అంబేద్కర్ గారు ఒకరు. ఆయన ఎవరు చదువుకోవద్దు అని ఆయన అందరూ చదువుకోవద్దు అన్నారు. కానీ ఆయన సమాజాన్ని ఎదిరించి చదువుకుని మనకు రాజ్యాంగాన్ని రాసినారు. ఆ రాజ్యాంగంలో అందరికీ సమానమైన హక్కు దొరుకుతుంది. వెనకబడిపోయిన వారిని రిజర్వేషన్లు పెట్టి ముందుకు తెచ్చే ప్రయత్నం చేశారు. అటువంటి గొప్ప వ్యవస్థను ఇప్పుడు కొంతమంది స్వార్థ పనులు కులం అనే దాన్ని అడ్డు పెట్టుకుని ప్రజల మధ్య చిచ్చులు పెడుతున్నారు. అటువంటి కులానికి అడ్డుకట్ట వేయాలి. మనమందరం కొత్త వ్యవస్థను సృష్టించుకోవాలి. దీని గురించి గురజాడ అప్పారావు గారు ఒక చిన్న కవితను చెప్పారు. కుల మతాలు గీచినున్న గీతలను జొచ్చి పంజరాన గట్టువలను నేను, నిఖిల లోకమెట్ల నిర్ణయించిన నాకు తిరుగులేదు విశ్వరవుల నేను అని చెప్పినాను. అలాగే కృష్ణశాస్త్రి గారు కూడా చిన్న పద్యం చెప్పారు. కులం దాటి మతం దాటి కొద్ది గొప్ప దాటి సమభోగం సమభాగ్యం సమ సంస్కృతి నాటి కొత్త శాంతి కొత్త కాంతి భరతావని నిండా ఎత్తండో ఎత్తు ఎత్తు ఆకాశం నిండా అని ఎంత చక్కగా చెప్పారు. అలాగే మనం కూడా ఉందాం. మనం ఈ కులం ఈ కొత్త వ్యవస్థలో అందరికీ సమానమైన హక్కు కల్పిద్దాం. సుఖశాంతులతో సుఖంగా జీవిద్దాం. మన అందరిలో ప్రవహించే రక్తం రంగు ఎరుపే కాబట్టి అందరం కలిసిమెలిసి ఉందాం. అందరికీ ధన్యవాదములు.